గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద ఉన్నటువంటి ఎరువుల తయారీ సంస్థలో ఖాళీగా ఉన్న క్లర్క్ ఉద్యోగాలకి ఏ రకమైనటువంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్గా మీకు సెలక్షన్ చేసి జాబ్ కల్పించే విధంగా ఒక బంపర్ నోటిఫికేషన్ తెలుగు మాట్లాడే వాళ్ళ కోసం వచ్చింది. ఆంధ్రప్రదేశ్, అందులో తెలంగాణ వాళ్ళకి, ఆంధ్రలో ఆంధ్ర వాళ్ళకి, తెలంగాణ తెలంగాణ వాళ్ళకి జాబ్ పోస్టింగ్లు కూడా ఇచ్చేలాగా చాలా తక్కువ కాంపిటీషన్ అనేది ఉంటుంది. ఆన్లైన్లో మీరు అప్లికేషన్ పెడితే సరిపోతుంది. మంచి శాలరీ కూడా ఇస్తున్నారు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఈ నోటిఫికేషన్ ఇంతవరకు ఎవరికి కూడా తెలియదు. మనమే మన ఛానల్లో ఫస్ట్ టైం ఇస్తున్నాము కాబట్టి కంపల్సరీ అందరూ కూడా అప్లై చేసుకోండి. నోటిఫికేషన్ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సెంట్రల్ పిఎస్సికి సంబంధించిన the Fertilizers and Chemicals Travancore Limited, దీన్ని మనం ఫ్యాక్ట్ అని పిలుస్తాము. ఈ సంస్థ నుంచి ఉద్యోగాలకి రిక్రూట్మెంట్ స్టార్ట్ అయింది. కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది. ఇండియా వైడ్గా అప్లికేషన్స్ తీసుకోవట్లేదు. కేవలం 7 రాష్ట్రాలకు సంబంధించి మాత్రమే వీళ్ళు అప్లికేషన్స్ తీసుకుని, ఇందులో ఆంధ్రప్రదేశ్ ఉంది, తెలంగాణ కూడా ఉంది. మన సొంత రాష్ట్రాల్లోనే పోస్టింగ్ కూడా ఇస్తున్నారు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. జస్ట్ మీరు అప్లికేషన్ పెట్టాలి ఆన్లైన్లో. షార్ట్ లిస్ట్ అయితే డైరెక్ట్గా మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ అది కండక్ట్ చేస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది ఫర్దర్గా చెప్తాను. సెలక్షన్ ప్రాసెస్కి సంబంధించి మనం ఆల్రెడీ చెప్పుకున్నట్టు ఎటువంటి ఎగ్జామినేషన్ లేదు. జస్ట్ ఒక అప్లికేషన్ పెట్టాలి. షార్ట్ లిస్ట్ అయ్యేటువంటి ఇంటర్వ్యూ ఇవన్నీ ప్లాన్ చేయాలి. అప్లికేషన్ ప్రాసెస్ మాత్రం ఆన్లైన్లో అప్లై చేయాలి. ఆఫ్లైన్లో కూడా అప్లికేషన్ పంపించాల్సి ఉంటుంది. ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి last date August 7th, offline application చేయడానికి లాస్ట్ డేట్ 14th August అనమాట. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చారు. స్టెప్స్ ఏ విధంగా అప్లికేషన్ ఫామ్ పంపించాలి ఏంటి అవన్నీ మెన్షన్ చేశారు. ఏదైతే క్లర్క్ జాబ్స్ రిక్రూట్మెంట్ జరుగుతుందో ఈ ఉద్యోగాలకు సంబంధించి, క్లర్క్ ఉద్యోగాలకు సంబంధించి ఏ ఏ స్టేట్ నుంచి తీసుకుంటున్నారు ఉద్యోగాలు అనేది కూడా వీళ్ళు మెన్షన్ చేశారు. తెలంగాణ, అలాగే ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక ఈ స్టేట్లో ఖాళీగా ఉన్నటువంటి క్లర్క్ ఉద్యోగాలకి రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. కాబట్టి ఈ స్టేట్స్ వాళ్ళు మాత్రమే, వేరే స్టేట్ వాళ్ళకి ఛాన్స్ ఉండదు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ తెలంగాణలో పోస్టింగ్ అనేది కూడా జాబ్ పోస్టింగ్ ఇస్తున్నారు. క్వాలిఫికేషన్ ఏంటి ఇక్కడ అంటే డిగ్రీ అనేది పాస్ అయితే సరిపోతుంది. మినిమం 50% మార్కులతో ఏదైనా విభాగంలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలని చెప్పించారు. అలాగే మెన్షన్ చేసిన విషయాల్లో 3 ఇయర్స్ లేదా 6th semester pre year లేదా సెమిస్టర్ కోర్సులో ఎవరైతే 3 ఇయర్స్ కానీ లేదా 6 సెమిస్టర్స్లో డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. ఏదైనా విభాగంలో డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. బీటెక్ వాళ్ళకి ఇక్కడ ఛాన్స్ లేదు. ఎటువంటి డిగ్రీ చేసినా బీఏ కానీ బీకామ్ కానీ ఏమైనా పర్వాలేదు. డిగ్రీ అని పాస్ అయిన సర్టిఫికేట్ ఉంటే సరిపోతుంది. అప్లికేషన్ చేసేసుకోవచ్చు. ఏజ్ వచ్చేసి మీకు మినిమం 18 ఇయర్స్ అయితే ఉండాలి. మాక్సిమం 26 ఇయర్స్ వరకు కూడా ఛాన్స్ ఇస్తున్నారు వీళ్ళు. గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఏంటంటే ఏజ్ రిలాక్సేషన్స్ కూడా మీకు అప్లికబుల్ అయితే జరగడం జరుగుతుంది. ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మీకు ఎవ్రీ మంత్ కూడా 25,000 రూపీస్ శాలరీతో పాటు ఇంకా చాలా రకాల బెనిఫిట్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. అన్ని కలుపుకుంటే 26,000 పైగా శాలరీ రావడం జరుగుతుంది. ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఇంత మంచి శాలరీని ఆఫర్ చేసేటువంటి జాబ్స్, అది కూడా ఎగ్జామినేషన్ లేకుండా సొంత రాష్ట్రాల్లో పోస్టింగ్ జరుగుతుంది కాబట్టి ఎవరు కూడా వదులుకోవద్దు. తప్పనిసరిగా అప్లికేషన్స్ పెట్టుకోండి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇస్తారు. వాళ్ళు అక్కడ గూగుల్ ఫామ్ ఇచ్చారు. గూగుల్ ఫామ్లో అన్నీ మీరు ఫిల్ చేసుకోండి.